Hi hello welcome to Bigg Boss 7 Ulta Palta updates. Grand ఫినాలకు మరొక 2 రోజులు మాత్రమే దూరంగా ఉన్నాం. ఎవరు విన్నర్ అయినా తెలవాలంటే మరో 3 రోజులు ఆగాల్సిందే మనం ఇక. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఫైనల్కి వెళ్ళాల్సింది 5గురే కదా, మరి హౌస్లో 6గురు ఉన్నారు, ఎట్లా? ఇది బిగ్ బాస్ 7, 6గురిని ఉంచొచ్చు లేదా ఒకరిని mid-week elimination చేయొచ్చు. ఒకవేళ mid-week elimination ఉంటే ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరికి ఎక్కువ అయ్యే ఆస్కారం ఉంది, అయ్యే ఛాన్స్ ఉంది, ఫైనల్గా ఎవరు వెళ్తారు, ఇవన్నీ మనం మాట్లాడుకుంటే ముందైతే మనం ఈరోజు mid-week elimination ఉందా, ఉంటే ఎవరు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరికి ఎక్కువ పోయే ఛాన్స్ ఉంది అంటే మనం కింద నుంచి తీసుకుంటే Priyanka, Arjun, Yawar వీళ్ళ ముగ్గురికి మాత్రం తక్కువ ఓటింగ్ ఉందనేది అర్థమైపోతుంది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మనం చూసిన ఈ ఆట విధానం కావచ్చు, మనం చూస్తున్న సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వీడియోస్ కావచ్చు, వాళ్ళ మీద చేసే వీడియోస్ కావచ్చు, న్యూస్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నాం కాబట్టి వీళ్ళ ముగ్గురికి తక్కువ ఉందనేది మాత్రం మనకు అర్థమవుతుంది. ఎవరికి ఎంత అని మనం పర్టికులర్గా ఇంత అని చెప్పకపోయినా డెఫినెట్గా వీళ్ళకి తక్కువ ఉందని అర్థమవుతుంది. వీళ్ళకి తక్కువ ఉంటే వీళ్ళలో ఎవరై ఉండొచ్చు. ఎవరైతే ఎట్టి పరిస్థితుల్లో కాడు, ఎందుకంటే తన ఏవి చూసినప్పుడు తనకు అనిపించింది చాలా తన పొటెన్షియల్, తన కష్టపడి ఆ ఆటలో గెలుచుకుంటూ వచ్చిన విధానం ఇదంతా చూస్తే మాత్రం ఏవి ఎవరికి ఉండదు. అలా అని మరి Priyanka అనుకుంటే Priyanka ఏంటి, లేడీ కంటెస్టెంట్స్లో శివంగిలా పోరాడింది, ఇక్కడ దాకా వచ్చింది. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత టాప్ 5లో కూడా ఒక్క లేడీ కంటెస్టెంట్ కూడా లేకుంటే బాగుండదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆమెను కూడా తీయడానికి ఛాన్స్ లేదు, తీయరు కూడా. ఇంకా మిగిలింది ఒక Arjun. Arjun అనేది ఛాన్స్ ఉంది ఎక్కువగా, ఎందుకంటే Arjun వచ్చింది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా, ఆ తర్వాత తను ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు. సో కాబట్టి ఈ రెండు అతనికి ఉన్నాయి కాబట్టి మిగతాది మొదటి వీళ్ళకంటే తక్కువ కష్టపడ్డాడు, వీళ్ళకంటే తక్కువగా ఉన్న కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ దాకా రావడమే ఎక్కువ. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చి ఇక్కడ దాకా రావడమే చాలా బాగా ఆడాడు కాబట్టి వచ్చాడు. సో ఇక్కడ దాకా వచ్చినా ఇంకా ఇక్కడ ఒకవేళ mid-week elimination ఉంటే మాత్రం డెఫినెట్గా Arjun కే ఛాన్స్ ఉంది, Arjun నే చేయాలి, వేరే ఛాన్స్ లేదు ఇక అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do subscribe Namala Media.